Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అన్ని మన ఛానల్లో వచ్చే టమోటా ధరలు, ఛానల్ అన్నీ మండీలు ఈరోజు టాప్ ధర ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధరలన్నీ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము పదిహేడో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల.
సంవత్సరం ఈ టాప్ ధర అంతా ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాము. తిరుపతి మార్కెట్ యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై టాప్ ధర నిలిచింది, రెండు వందల ఎనభై టాప్ ధర నిలిచింది. అలాగే కల కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది, పదహైదు కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కల్ కలకడ మార్కెట్. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ లెవెన్ గ్రేడ్ బాక్సులు యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పది రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పదహైదు కిలోల బాక్సు నూట నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్ సరుకు తక్కువ రావడం వల్ల ధరలు అనేది పెరిగాయి. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ నూట ఎనభై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటో ధరలు ఎలా ఉన్నాయో, టాప్ ధరలు అనేది ఫైనల్ ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.